అన్ని దేశాల్లో జీడీపీ పడిపోయినా దేశంలో జీడీపీ పడిపోలేదంటే బీజేపీ పాలనా విధానాలే కారణమన్నారు బీజేపీ నేత పాతూరి నాగభూషణం. దేశంలోని అన్ని వర్గాల్ని దృష్టిలో పెట్టుకుని బీజేపీ 2024 ఎన్నికల మేనిఫెస్టో రూపొందించామన్నారు. బీజేపీ మేనిఫెస్టోని అన్ని వర్గాలు మెచ్చుకుంటున్నాయన్నారు. ఈసారి ఎన్నికల్లో బీజేపీ కూటమికి 400 సీట్లు రావడం ఖాయమంటున్నారు.
మోడీ గారు 2024 వికసిత్ భారత్ గురించి మేనిఫెస్టోని రిలీజ్ చేయడం జరిగింది. దాంట్లో మళ్ళా నెక్స్ట్ 5 సంవత్సరాలకు కూడా 5 కిలోల చొప్పున బియ్యాన్ని ప్రతి ఒక్కళ్ళకి ఇవ్వటం అనేది ఒక కార్యక్రమంగా పెట్టారు. ఎందుకంటే ఈ భారతదేశంలో కరోనా తర్వాత ఎవరు కూడా ఆకలితో ఇబ్బంది పడకూడదనే ఒక దీనిలో పేదవాళ్ళు ఉన్నారు. వాళ్ళ కరెంటు బిల్లులు తగ్గించడం కోసం కోటి ఇళ్ళకి ఫ్రీగా సోలార్ పవర్ సంబంధించి వాటిని బిగించడానికి కేంద్ర ప్రభుత్వం ఇవ్వడం జరుగుతూ ఉంది. ఆయుష్మాన్ భారత్ అన్నిటికీ కూడా వాటిని 25 లక్షల దాకా మనం పెంచడం జరిగింది. ఇంతకుముందు 5 లక్షలు ఉండేది, ఇప్పుడు దాన్ని 25 లక్షలు చేయడం జరిగింది. అన్నిటికంటే ముఖ్యం ప్రతి ఇంటికి కూడా గ్యాస్ కనెక్షను. ఇదివరకు సిలిండర్లో వచ్చేది, అది పైప్ ద్వారా ఇంటికి ఇచ్చి దాన్ని ఆ సబ్సిడీ రేట్లో ఇచ్చేదానికి కూడా కేంద్ర ప్రభుత్వం ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఈ రోజున మనం చూస్తున్నాం మంగళగిరిలో ఎయిమ్స్ హాస్పిటల్స్ ఉన్నాయి. ఇప్పుడు స్వతంత్రం వచ్చిన తర్వాత మొత్తం కలిపి 6 ఉంటే ఇవాళ 23 హాస్పిటల్స్, ఇంకా వాటిని పెంచేదానికి ఒక సంకల్పాన్ని తీసుకోవడం జరిగింది. సీనియర్ సిటిజన్స్ ఉన్నారు, వాళ్ళందరికీ కూడా హెల్త్ కేర్ గురించి కిసాన్ సమ్మేళన. ఎందుకంటే ఏదైతే ఇప్పటివరకు మేము 6,000 రూపాయలు ఇస్తామన్నామో దాన్ని కూడా ప్రజలందరికీ కూడా నెక్స్ట్ 5 ఇయర్స్ ఇచ్చేదానికి. ఇవాళ భారతదేశం ప్రపంచవ్యాప్తంగా అన్ని దేశాల్లో జీడిపి పడిపోయినా కూడా మన భారతదేశం ఎందుకు జీడిపి పడిపోలేదంటే మనం రైతులకు 6,000 చొప్పున ఇచ్చిన అమౌంట్ వల్ల అందరికీ కూడా మరి వాళ్ళు విత్తనాలు వేసుకోవడానికి, అదేవిధంగా వారు చేసే వ్యవసాయానికి దుక్కి దున్నుకోవడానికి, కోత కోసుకోవడానికి 6,000 రూపాయల చొప్పున ఇవ్వటం వల్ల వాళ్ళందరికీ కూడా బ్రహ్మాండమైనటువంటి ఉపయోగపడింది. ఆవులు, అదేవిధంగా గేదెలు, రైతుకు సంబంధించినటువంటి పాడి పంటని దాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి ఒక పెద్ద ఎత్తున కార్యక్రమం జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఈ 2024లో ఈ 400 సీట్లు అనేది ఇవాళ భారతదేశంలో ఎవరూ కూడా ఊహించని విధంగా మన మోడీ గారి యొక్క ప్రభుత్వాన్ని అందరూ సపోర్ట్ చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా ఇంటలెక్చువల్స్, రైతులు, కార్మికులు, అదేవిధంగా ప్రపంచవ్యాప్తంగా కూడా ఉన్న ఎన్ఆర్ఐస్ కూడా మరలా ఈ యొక్క ప్రభుత్వం వస్తే బాగుండని చెప్పి ప్రతి ఒక్కళ్ళు కూడా మాట్లాడుకుంటూ ఉన్నారు. అదేవిధంగా మరి ఆటోలు, ట్యాక్సీలు వీళ్ళందరూ కూడా ఒక రిజిస్టర్డ్ ఒక పెట్టి కార్యక్రమాన్ని వాళ్ళ వెల్ఫేర్ గురించి కూడా ఇంతవరకు మీరు ఆలోచిస్తే వాళ్ళు లారీ డ్రైవర్లు కానీ, బస్సు డ్రైవర్లు కానీ, ప్రైవేటుకు ఉన్నవాళ్ళు, ట్యాక్సీ డ్రైవర్ వాళ్ళకి ఏమి ఎటువంటి స్కీమ్స్ లేవు. వాళ్ళకు కూడా ఒక మంచి బెనిఫిట్స్ ఉండే స్కీము పెడతాం జరుగుతుంది. అదేవిధంగా ఎంఎస్ఎంఈ కింద స్మాల్ ట్రేడర్స్కి విశ్వకర్మ ద్వారా మళ్ళా ఈ 5 సంవత్సరాలు కూడా బ్రహ్మాండమైనటువంటి ఒక సింప్లిఫైగా జిఎస్టీ పోర్టల్ ద్వారా వాళ్ళకి ఎంఎస్ఎంఈలు కూడా సపోర్ట్ చేయడం జరుగుతూ ఉంది. అదేవిధంగా సబ్కా సాత్ సబ్కా వికాస్ declaring the year 25 to Janajayanti Gaurav Varsha అని చెప్పి ఒక కార్యక్రమాన్ని మొదలుపెట్టడం జరిగింది. అది కూడా ఓబీసీ, ఎస్సీ, ఎస్టీ వీళ్ళందరూ కూడా విశ్వకర్మ ఏదైతే ద్వారా వీళ్ళందరికీ బెనిఫిట్ చేసేదానికి చేయడం జరుగుతూ ఉంది. భారతదేశంలో ఎడ్యుకేషన్కి మరి ఇంతకు ముందు అయితే భారతదేశంలో 75,000 మెడికల్ సీట్లు ఉండేవి. కానీ ఈరోజు ఉన్నటువంటి మెడికల్ సీట్లు 1,80,000 దాకా తీసుకెళ్తున్నారు. ఇంకా 50,000 మెడికల్ సీట్లని పెంచి వెనకబడిన తరగతుల వారందరూ కూడా మరి చేయడానికి బ్రహ్మాండమైనటువంటి కార్యక్రమాన్ని చేపట్టబోతున్నారు. భారతదేశంలో అందరికీ ఆరోగ్యం ఉండాలని. అదేవిధంగా make Bharat third largest economy in the world అంటే మీరు కనుక చూస్తే జీడిపిలో అమెరికా, తర్వాత చైనా, తర్వాత భారతదేశం ఉంది. మనం ఈ మూడింటిలో నంబర్ 1కి వెళ్ళాలందే మన ధ్యేయంగా మనం కార్యక్రమాన్ని చేపట్టాం. ఆ విధంగా మరి దరిదాపుగా నేషనల్ హైవేస్ వేయటం కానీ, ఎయిర్పోర్ట్స్ వేయటం కానీ, అదేవిధంగా పోర్ట్స్ కట్టడం కానీ ఇవన్నీ కూడా చేస్తూ ఉన్నాం. వీటన్నిటికీ కూడా కేంద్ర ప్రభుత్వం ఈ మేనిఫెస్టోలో బ్రహ్మాండమైనటువంటి వికసిత్ భారత్ ద్వారా ఇవన్నీ చేయడం జరుగుతూ ఉంది. సబ్కా సాత్ సబ్కా వికాస్, అదేవిధంగా అంత్యోదయ, ప్రతి ఒక్కళ్ళకి కూడా కింది స్థాయి వరకు ఎవరైతే పేదవాళ్ళు ఉన్నారో అందరికీ కూడా ఇంతకుముందు 100 రూపాయలు ఖర్చు పెడితే 10 రూపాయలు కూడా కిందకు వెళ్ళేది కాదు. ఈ రోజున 100 రూపాయలు ఖర్చు పెడితే 100 రూపాయలు పేదవాడికి వెళ్ళాలనే ఒక మంచి కార్యక్రమాన్ని మరి మొదలుపెట్టడం జరిగింది. అందుకనే మరి ఇంకొకటి ఏంటంటే అన్నిటికంటే uniform civil code as per article 44 ప్రకారం అది కాన్స్టిట్యూషన్ ప్రకారం ఇంప్లిమెంట్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఇంప్లిమెంటింగ్ the Bharatiya Nyaya Sanhita implement చేయడం జరుగుతుంది. Making one nation one election a reality అంటే ఈ భారతదేశంలో ప్రతిసారి టైం అంతా ఎలక్షన్లకు పోకుండా మరి ఒకేసారి ఎలక్షన్లు జరిగి అందరికీ కూడా అభివృద్ధి ఫలాలు, ప్రతి ఒక్కళ్ళు ఆ ఎలక్షన్ల తర్వాత రాజకీయాలు మానేసి దేశ అభివృద్ధి గురించి, అదేవిధంగా దేశంలో ఉన్నటువంటి ఈ పేద ధనిక ఆ తారతమ్యాన్ని మరి బ్యాలెన్స్ చేయడానికి ఈ యొక్క కార్యక్రమాన్ని, ఈ మేనిఫెస్టోని ఈ రోజున మోడీ గారు విడుదల చేయడం జరిగింది. రేపు మరి అందరూ కూడా దీని మీద మా మేడం పురంధేశ్వరి గారు కూడా మాట్లాడతారు. మీ భవిష్యత్తుని, మీ పిల్లల భవిష్యత్తుని మరి ముందుకు తీసుకెళ్లేదానికి అందరూ కృషి చేయాలని మరొకసారి మనవి చేసుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను.